Hi hello welcome to G R T V. Congress M L A Komatireddy Rajagopal Reddy రాష్ట్ర ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు గుప్పించారు. రాష్ట్రంలో అధికారంలోకి రాకముందు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగులు మోసం చేసిందని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను మరిచి ప్రజల సమస్యలపై దృష్టి పెట్టకుండా ప్రభుత్వం మాయమాటలు మాత్రమే చెబుతుందని కోమటిరెడ్డి మండిపడ్డారు.
అదే నిరుద్యోగులు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత రెండు లక్షల ఉద్యోగాలు వస్తాయని చెప్పి గ్రూప్ వన్, గ్రూప్ టూ అన్ని రకాల పరీక్షలు కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పారదర్శకంగా పెట్టి మాకు న్యాయం జరుగుతుందని భావించిండ్రు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనుకున్న స్థాయిలో రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వకపోయినా సరే యాభై వేల ఉద్యోగాలు ఇచ్చింది. కానీ ఈరోజు మిగతా దాదాపు ముప్పై లక్షల మంది నిరుద్యోగ యువత ఈ తెలంగాణ రాష్ట్రంలో మిగతా లక్ష యాభై వేలు కూడా ఉద్యో ఉద్యోగాలు కూడా భర్తీ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి నేను అందరికీ కూడా చెప్తున్నా, ఈరోజు నిరుద్యోగ యువకులకు మీరు ప్రత్యేకంగా నన్ను ఆహ్వానించడం వల్ల ఈరోజు మీకు ఒక అండగా ఉంటందుకు, ఒక శాసనసభ్యునిగా, కాంగ్రెస్ పార్టీ MLAగా కూడా మీకు హామీ ఇస్తందుకు మీరు అధైర్యపడొద్దు. మీకోసం, మీరు కన్న కలల కోసం, మీ ఆకాంక్షల కోసం, యువ యువ యువత యొక్క ఆశయాల కోసం మీతో తోడుంటా, మీ వెనకాల ఉంటా, మీ ముందుంటా అని చెప్పి మీకు ఒక మాట ఇస్తందుకు, ఒక అన్నగా మీ అందరికి ఒక కుటుంబ సభ్యునిలాగా, నిరుద్యోగ యువకులందరికీ కూడా ఒక అన్నగా నేను మాట ఇస్తున్నా. మీకు ఆలస్యమైన మాట వాస్తవం.